హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లోనే ఈవినింగ్ స్నాక్స్కి ఆలూ బోండా అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంత సింపుల్గానే చేసుకోవచ్చండి ఆలూ బోండా. వీటిని ఆలు వడ కూడా అంటారండి. చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైం చిన్నపిల్లలు పెద్దలు అందరు తినొచ్చండి. చాలా టేస్టీగా చాలా సింపుల్గా తక్కువ టైంలో చేసుకోవచ్చు. మరి ఎలా చేశాను అనేది ఇది వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ వీడియో చూసే ముందర నా ఛానల్ మీరు చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్గానే నేను ఇలాగా బంగాళదుంప తీసుకున్నానండి. ఒక బంగాళదుంప పెద్ద ఒక సైజు తీసుకున్నానండి. ఇది బాగా కట్ చేసుకొని ఇలాగ విజిల్స్ పెట్టుకోవాలండి కుక్కర్లోకి. చూడండి ఎంత బాగా మెత్తగా ఉడికిపోయిందో కదా. ఇది మనము తొక్క అనేది తీసుకోవాలండి. వాటర్ అనేది మనం చేంజ్ చేసుకోవాలి. వేడి వాటర్ పంపించి చల్లటి వాటర్లోకి వేసుకొని ఇలాగ మనం తొక్క అనేది తీసుకొని బాగా మెదుపుకోవాలండి. చిన్న చిన్న ముక్కలు ఉండకుండా బాగా ఇలా మొత్తం ఒకేసారి కలుపుకుంటూ కలుపు మెత్తగా చేసుకోవాలండి వీటిని. వీటిలోనికి చిన్న చిన్న పచ్చిమిర్చి అండి, ఒక మూడు పచ్చిమిర్చిలు సన్నగా తరుముకోవాలి. ఆనియన్స్ అండి, ఆనియన్స్ అయితే సరిపోతున్నాయండి. చిన్న చిన్న ముక్కలుగా సన్నగా అయితే ఇలా కట్ చేసుకోవాలండి వీటిని. ఇప్పుడు మనం ఇందులోనికి సాల్ట్ వేసుకోవాలండి. దానికి సరిపోయినంత సాల్ట్ సాల్ట్ ఇలా వేసుకున్నాం కదండి. కొంచెం పసుపు, మీకు కారం ఎక్కువ కావాలంటే కారం ఎక్కువైనా వేసుకోవచ్చండి. దానికి సరిపడా నేనైతే కొంచెమే కారం అనేది వేసుకున్నాను. మీరు ఎక్కువగా కారం తినాలనుకుంటే కారం ఎక్కువగా వేసుకోవచ్చు. కొంచెము ధనియాల పౌడర్ అండి, గరం మసాలా, మిరియాల పౌడర్ ఇలాగండి చిన్న చిటికెడంత మిరియాల పౌడర్ వేసుకొని మొత్తము ఒకేసారి ఇలా కలుపుకోవాలండి. దానికి కలిసినంత వరకు బాగా కలుపుకోవాలి. మొత్తం పట్టినంత వరకు ఇది పక్కన పెట్టుకోవాలండి కలిపేసి. ఇప్పుడు వేరే బౌల్ తీసుకొని ఒక కప్పుతోని శనగపిండి ఇలా తీసుకున్నానండి. ఇందులోనికి దానికి సరిపోయినంత సాల్ట్, పసుపు, కారం, ధనియాల పౌడర్ హాఫ్ స్పూను ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత వామ్ అనేది కొంచెం వామ్ తీసుకొని అది మనం చేతిలోన ఇలాగా నలుపుతూ ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. వామ్ వేసుకోవడం వల్ల జీర్ణం అవుతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది వామ్ వేసుకోవడం వల్ల. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలండి. మొత్తం కలుపుకున్న తర్వాత దానికి తగినట్టు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ ఎక్కువగా నీళ్ళలాగైతే చేసాకండి, పలచగా చిక్కగా చెయ్యండి. ఇలా చేసిన తర్వాత చూడండి, ఇలాగ నేను చూపించిన విధంగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేస్తూ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. బాగా కలుపుకోం కదండి. ఈ మిశ్రమాన్ని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆలు కుర్మా పక్కన పెట్టాం కదండి, అవి రౌండ్గా బౌల్స్ లాగా రౌండ్గా ఉండల్లాగా చుట్టుకోవాలండి. ఇవి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ ఎక్కింది కదా, మనము శనగపిండి మిశ్రమంలోకి ఆ బోండా అనేది ఉంచి అందులో వేసుకోవాలండి. ఒక్కొక్కటి మీడియం టు హైలోని పెట్టుకొని ఇలా వేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. మరి హైలో పెట్టుకుంటే అడుగు పట్టేస్తుందండి. ఇలా వేసుకొని ఒకదానికొకటి ఇలా వేసుకోవాలండి. మొత్తం ఒకేసారి వేసుకుంటే కళాయి పట్టదు కదండి. కొంచెం కొంచెం ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి వీటిని. మొత్తం ఒకేసారి మనం వేసిన వెంటనే కలిపేస్తే మన గరిటెకి అనేది అంటేస్తుందండి. అందుకే ఇలా ఉంటాయండి. మిగతావి కూడా ఇలాగే వేసుకోవాలండి ఒకదానికొకటి. ఇలా వేసుకున్నాం కదండి, వీటిని కూడా ఇలాగే మనము చేసుకోవాలండి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు మనం వేడి వేడిగా చాయ్లోకి ఈ బోండా తింటుంటే సూపర్గా ఉంటుందండి. చిన్న పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను ట్రై చేసి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అందరికి.